లోకో పైలట్లు కూల్ డ్రింక్ తాగవచ్చా? సో ఈ ప్రశ్న లోక్సభలో ఉత్పన్నమైంది అన్నట్టు. ఒకసారి ఆ వివరాలకు చూద్దాం. లోకో పైలట్లు విధుల్లోకి వచ్చే ముందు శీతల పానీయాలు, దగ్గుమందు, కొబ్బరి నీళ్ళు తాగవద్దంటూ దక్షిణ రైల్వే అధికారులు నోటీసులు ఇవ్వడంతో తీవ్రమైన చర్చ జరిగింది. దీనిపై తాజాగా ప్రభుత్వాన్ని స్పందించింది. లోకో పైలట్లు ఆల్కహాల్ లేని శీతల పానీయాలు తాగడంపై ఎటువంటి ఆంక్షలు లేవని రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ తెలిపారు. రైలు డ్రైవర్లు డ్యూటీకి వచ్చే సమయంలో, డ్యూటీలో ఉన్నప్పుడు శీతల పానీయాలు, కొన్ని రకాల పండ్లు, దగ్గుమందు, కొబ్బరి నీళ్ళు తాగవద్దని దక్షిణ రైల్వే ఏమైనా ఆదేశాలు ఇచ్చిందా అని ఎండిఎంకే ఎంపీ వైకో, డిఎంకే సభ్యుడు ఎం షణ్ముగంలో రాజ్యసభలో ప్రశ్నించారు. అయితే వేసవిలో ఇంజన్ మరింత వేడెక్కడంతో డ్రైవర్లకు చాలా దప్పిక వేస్తుందని, అటువంటి పరిస్థితుల్లో నిబంధనలు విధించడం అమానవీయమైన ఘటన అని, అమానవీయమైన సందర్భం అన్నారు. దీనిపై రైల్వే మంత్రి స్పందిస్తూ దీనిని తీసుకోవడంపై ఎటువంటి ఆంక్షలు లేవని, దక్షిణ రైల్వే ఇచ్చిన ఆదేశాలను ఇప్పటికే సవరించినట్లు చెప్పారు. డ్యూటీకి వచ్చే లోకో పైలట్లకు చేస్తున్న బ్రీత్ అనలైజర్ శ్వాస పరీక్షలో ఎక్కువ మంది మద్యం సేవించినట్లుగా ఫలితాలు రావడంపై రైల్వే శాఖ కలవరపాటుకు గురిచేసింది. అయితే ఈ తదనంతరం వారికి నిర్వహించిన రక్త పరీక్షల మాత్రం మద్యం ఆనవాళ్ళు సున్నాగా, అంటే ఆల్కహాల్ పర్సంటేజ్ మాత్రం జీరోగా ఉన్నట్లు నిర్ధారణ అయింది. అయితే ఇది శీతల పానీయాలు, దగ్గుమందు, నోటి శుభ్రత స్ప్రేలు ఉపయోగిస్తున్నామని అనేక మంది చెప్పడంతో ఆ ఫలితాలకు అవే కారణం ఉండవచ్చని అధికారులు ఉండవచ్చని భావించారు. ఈ క్రమంలోనే కొన్ని రకాల పానీయాల వినియోగంపై దక్షిణ రైల్వే అధికారులు తిరువనంతపురం డివిజన్ సర్క్యులర్ ఇవ్వడం వివాదాస్పదమైంది. దీనిపై లోకో పైలట్ నుంచి తీవ్ర నిరసన వ్యక్తం రావడంతో చివరకు దాన్ని ఉపసంహరించుకున్నారు. అయితే రాజ్యసభలో నిన్న ఒక తమిళనాడు చెందిన ఎంపీ రైల్వే మంత్రిని ప్రశ్నించారు. ఏమనంటే లోకో పైలట్లు డ్యూటీలోకి చేరడానికి కానీ, డ్యూటీలో ఉన్నప్పుడు కానీ కూల్ డ్రింక్స్ తాగవచ్చా అనేసి. అయితే దానికి సమాధానం ఇస్తూ రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దానికి రిప్లై ఇచ్చారు. మత్తు మందు లేని కూల్ డ్రింక్స్, కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు తాగడంపై, అంటే ఇతర మత్తు మందు లేని ఆల్కహాల్ పర్సెంట్ లేని ఏవైనా డ్రింక్స్ తీసుకోవచ్చని, దానిపైన ఎలాంటి అభ్యంతరం లేదని రాజ్యసభ వేదికగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు.